Hi viewers, Pune car ప్రమాదం ఉంది కదా, వికాస్ అగర్వాల పిల్లపందిగాడు ఎవడైతే ఆ రకంగా ఇద్దరు మనుషులు చంపున్నాడు, అందులో ఆడపిల్ల వాళ్ళ అమ్ముంది. ఆమె బాధపడిందండి. జడ్జిలకి ఆ కోర్టులకి మా కన్నీళ్ళు కనపడతలేదా, మా బాధ కనపడతలేదా, ఏం తీర్పులు అసలు అవే అంది. ఎందుకు అబ్జర్వేషన్ హోమ్లో ఉన్నాడు కదా వాడు, వాడినట ఉంచకూడదట. వాడట ఎంత పెద్ద నేరం చేసినా, ఎంత పెద్ద హత్య చేసినా, ఎంత పెద్ద తప్పు చేసినా యాజ్ పర్ జువైనల్ లా ప్రకారం అట వాడట బయట ఉండాలట, బెయిల్ మీద రావాలట, లోపల ఉండడానికి వీలు లేదట. సీరియస్గా చెప్తున్నా, లోయర్ కోర్టులోని జడ్జిలు ఎటువంటి తప్పులు అయితే చేశారో ఈ బాంబే హైకోర్టులోని జడ్జిలు కూడా ఇప్పుడు అదే తప్పు చేసినట్టు నాకు అనిపిస్తుంది. నేను వాళ్ళు ఒక్క మాట చెడుగా మాట్లాడుతున్నా, బట్ వాళ్ళు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఏ మాత్రం కూడా నాకు నచ్చలా, ఈ దేశంలో కొన్ని కోట్ల మందికి నచ్చలా. మరణించినటువంటి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ తల్లిదండ్రులు అయితే అల్లల్లాడిపోతున్నారు, ఇవేం తీర్పు, మేము కనపడతలేదు, మా బాధ కనపడతలేదు అని. ఇదేంటండి అసలు, ఇద్దరు చంపాడు, మళ్ళీ వాడు వచ్చేసి 17 సంవత్సరాలు 6 నెలలు 5 నెలలు ఎంతో ఉంది వాడికి, ఇంకో 6 నెలలు అయితే 10 సంవత్సరాలు వచ్చేస్తాయి వాడికి. తాగున్నాడు, పోర్ష్ కారు లగ్జరీ కారు నడుపుతున్నాడు, ఇద్దరు చంపితే అబ్జర్వేషన్ హోమ్లో కూడా ఉంచొద్దా వాడిని, వాడిని బెయిల్ మీద విడుదల చేయాలా? ఇది బాంబే హైకోర్టు జడ్జి ఇచ్చిన తీర్పు అండి. ఇక ఆల్రెడీ ఆడు ఆ పిల్లోడాల అమ్మ నాన్న తాత మిగతా అరెస్ట్ చేసి లోపల ఉంచారు కదా, ఇప్పుడు వాళ్ళ అమ్మ బెయిల్కి అప్లై చేసింది. మేబీ ఈ వీడియో వచ్చే సమయానికి ఆల్రెడీ బెయిల్ ఇచ్చి ఆమె కూడా బయటకు పంపించేస్తారు. బాంబే హైకోర్టు బెయిల్ ఇచ్చింది అయ్యా, ఇంక మీరేందని అంటారు దిగువ కోర్టులు, ఇంకేదో వాయి కూడా బెయిల్ ఇస్తాయి. ఇంకెక్కడండి మన సమాజంలో ఓ పేదోడికో లేదంటే ఒక బాధితుడికి న్యాయం జరిగేది? అవతలవాడికి డబ్బు ఉందిరా అంటే చాలు, లేదంటే అవతలవాడికి 18 సంవత్సరాలు లేవురంటే చాలు బెయిలు. ఈవెన్ మన చెరుగుపల్లి దగ్గర గుంటూరు జిల్లా, అంటే బాపట్ల జిల్లాలో వాడు సమ్ అమర్నాథ్ గౌడ ఆ పిల్లోడు వాళ్ళ అక్కని వేధిస్తున్నాడని చెప్పేసి ఆ పిల్లోడు అడ్డు పెడితే ఆ పిల్లోడిని చంపేశాడా తగలబెట్టి. అరే వాడు 2-3 నెలల్లో బెయిల్ మీద బయట వచ్చాడండి. ఏందండి అసలు, ఏం న్యాయస్థానాలు, ఏమైతే ఏమి ఏమంటారు వీటిని, మన తీర్పులు, లేదన్నప్పుడు ఇంకా ఏం చట్టాలు? రేపు జూలై 1 నుంచి కొత్త చట్టాలు అమల్లోకి రాబోతా ఉన్నాయి, మరి అప్పుడు ఇచ్చిన మారితే లేదో చూద్దాం. సో ఈ పూణే కారు ప్రమాదానికి సంబంధించి ఆ పిల్ల పంది కంటే రిలీజ్ చేశారు, అండ్ దానిలో ఇరుక్కొని లోపల ఎవరైతే వాళ్ళు కూడా రిలీజ్ చేసినట్టు నాకైతే అనిపిస్తూ ఉంది. ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మ నాన్నకి, that means వాళ్ళ కుటుంబాలకి ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే అబ్బాయి తరఫు కుటుంబాలకి 10 లక్షలు ఇచ్చాడు, అమ్మాయి తరఫు కుటుంబాలకి 10 లక్షలు ఇచ్చున్నారు. అయిపోయింది. ఇంకా ఈ లోపు ఇక్కడ వీడికి బెయిల్ వచ్చేసింది.
నాకైతే అస్సలు నచ్చట్లేదండి. పైకోట్లన్నా కొంచెం ఏదన్నా గట్టుకుంటారు అనుకుంటే పైకోట్లు దిగుకోట్లు ఇంకా దారుణంగా తయారవుతూ ఉన్నారు కొన్ని కొన్ని విషయాల్లో అయితే. అదేమంటే చట్టం ఒప్పుకోలేదు, చట్టాలు ఎలాగా ఉన్నాయని. కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి, బ్లైండ్గా ఉండకండి. వీలైతే మీ చట్టాలను మార్చుకోండి.